ఏ అమ్మాయి, ఎవరమ్మా నువ్వు? బయలురా.
అంకుల్, మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది అంకుల్.
నన్నా ఎక్కడ చూసింటావమ్మా? సరేలే, అలా కూర్చొని మాట్లాడుకుందాం దా, కూర్చో. నన్ను ఎక్కడో చూసినావు అంటున్నావు కదా, నేను సినిమాలో యాక్ట్ చేస్తుంటాలే.
సినిమాలో నా ఏ సినిమాలో యాక్ట్ చేస్తారు?
బాహుబలి అనే చిత్రంలో నేను యాక్ట్ చేసా తెలుసా నీకు?
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
బాహుబలి సినిమాలో ఇట్లా పెట్టుకొని ఉంటాడే ముసలోడు, ఆ ముసలోడు నువ్వేనా?
ఏ చీచి, గుద్దుతా చూడు. బాహుబలి సినిమాలో శివలింగాన్ని ఎత్తుకొని వస్తాడే, ఆ హీరో నేనే తెలుసా?
ఎవడు సార్ ఈడు? ఎవడు సార్ ఈడు?
అదేంటి అంకుల్, అక్కడ మాత్రం ఇంత పొడుగ్గా ఇంత కండలు పెంచుకొని సిక్స్ ప్యాక్ తో ఉన్నారు, ఇక్కడేంటి అంకుల్ ఫ్యామిలీ ప్యాక్ తో ఉన్నారు?
ఓ అదే, ఆ సినిమాలో అంతా గ్రాఫిక్, ఆ గ్రాఫిక్స్ అంతా నా మీద ప్రయోగించి అలా చూపించారు. సరేలే కానీ ఇంతకీ నిన్ను కూడా ఎక్కడో చూసినట్లుందే.
నేనా ఆ సినిమాలో తమన్నాలే.
ఏంటి, బాహుబలి మూవీలో హీరోయిన్ నువ్వేనా? మరి ఏంటి ఇంత చిన్నగా ఉన్నావు?
నన్ను కూడా తమన్నా లాగా గ్రాఫిక్ చేశారులే, గ్రాఫిక్ చేశారులే, గ్రాఫిక్ చేశారులే.
ఓసి పిల్ల రాక్షసి, ఎంత తెలివి ఉంది నీకు. అందుకే పిల్లల్ని గెలకూడదు, గెలిగితే ఇలా ఉంటుంది.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.